అయిపోయింది, మొత్తం అయిపోయింది. డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగంలోకి చేరిన మరుసటి రోజే తన అసలు సిసలైన అవతారాన్ని బయటపెట్టిన పూజమ్మ బతుకు రోడ్ల పాలైంది. ఆమెకిచ్చిన ఐఏఎస్ హోదాను యూపీఎస్సీ లాగేసుకుంది. మళ్లీ పరీక్షలు రాసేందుకు కూడా అవకాశం లేదంటూ తెగేసి చెప్పేసింది. ఈవిడే కాదు, వీళ్ల అమ్మా నాన్నలకు కూడా చట్టమంటే పెద్దగా పట్టింపే లేదన్నది బయటపడింది. అసలేమైంది? ఐఏఎస్ పాస్ అవడం అంటే ఆషామాషీనా? కానే కాదు. ఒక్క ఉద్యోగానికి లక్షల్లో పోటీ పడతారు. ఆకాశమంత సమస్యను అరక్షణంలో సాల్వ్ చేసేంత తెలివితేటలున్న వారే ఆ ఉద్యోగానికి సెలెక్ట్ అవుతారు. ఆ అదృష్టానికి నోచుకుంది పూజా ఖేద్కర్. ఒక విధంగా ఆమె జన్మధన్యమైంది. ఒక జిల్లాలో మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అవకాశం కలిసొస్తే దేశానికి కూడా జీవితాంతం సేవ చేసే అవకాశాలను దక్కించుకుంటారు. అలాంటి ఉద్యోగం సంపాదించుకున్న పూజా ఖేద్కర్ పుట్టింది అవినీతి ఒంటి నిండా నింపుకుని బ్రతికిన ఒక తండ్రికి, కండకావరం గుండెల నిండా నింపుకున్న ఓ తల్లికి. ఆ జీన్సే ఆ అమ్మాయికి కూడా వంట పట్టించుకుంది. అక్రమ మార్గాన ఐఏఎస్ సొంతం చేసుకుంది. విధుల్లో కూడా ఎంచక్కా చేరిపోయింది. అయితే తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారసత్వం ఎక్కడికి పోతుంది? కొవ్వు తలకెక్కిన తీరులో అలా విధుల్లో చేరిందో లేదో, నాకది కావాలి, ఇది కావాలి, సెక్యూరిటీ కావాలి, అదిగో ఆ పెద్ద సారు కూర్చున్న చాంబర్ కావాలి అంటూ గొంతెమ్మ కోరికలను వెళ్ళగక్కింది. మీరివ్వడమేంటి, నేనే తీసుకుంటా అంటూ జాయింట్ కలెక్టర్ గారి చాంబర్ని స్వాధీనం చేసేసుకుంది. మొత్తానికి ఈమె గారి ఓవర్ యాక్షన్ అంతా జిల్లా కలెక్టర్ దృష్టికి రావటం, ఇంత స్పీడ్ పనికిరాదంటూ ఆయన సిఎస్కు కంప్లైంట్ చేయటం చకచకా సాగాయి. పోనీలే చిన్నపిల్ల తెలియక ఏదో హడావిడి చేసింది, కాస్తంత దూరంగా పోస్టింగ్ వేస్తే తానే తెలుసుకుని సరిగ్గా మసులుకుంటుంది అనుకున్నారు ఆ సిఎస్ఆర్. ఈవిడ గారిని వేరే చోటికి బదిలీ చేసేశారు. బదిలీతో ఈ వ్యవహారం ఆగి ఉంటే ఇది పెద్ద వ్యవహారం కాకపోను. అక్కడ నుంచి అసలు కథ మొదలైంది. తన కుటుంబానికి ఆదాయం అంతంత మాత్రమే అని చెప్పి ఆ కోటా కింద ఇంత పెద్ద ఉద్యోగం సంపాదించిన ఈమె బండారాన్ని ఎవరో ఓ సామాజికవేత్త ఎంచక్కా ఉన్నతాధికారుల చెవిన వేశాడు. దీంతో విచారణ చేసిన పెద్దసార్లకు ఈమె గారు చేసిన మోసం చూసి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. పూజమ్మ గారు కోట్ల రూపాయల ఆస్తులున్న విషయం దాచిపెట్టేసి తమకున్న భవనాలు, కార్ల బాగోతాన్ని దాచిపెట్టేసింది. మొత్తానికి యూపీఎస్సీకి చక్కగా కుచ్చుటోపి పెట్టేసింది.
ఎప్పుడైతే మేడం గారి ఆస్తుల గురించి రిపోర్ట్ వచ్చిందో అప్పుడు అధికారులు తీగలాగారు. ఈమె తండ్రి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి రెండు చేతుల లంచాలు లాగినట్టు బయటపడింది. దీంతో విషయం సీరియస్ అయింది. తమకు నకిలీ పత్రాలు సమర్పించి మోసానికి పాల్పడటంపై యూపీఎస్సీ అధికారులు చీటింగ్ కేసు పెట్టారు. ప్రస్తుతం జరుగుతున్న ట్రైనింగ్ రద్దు చేసేశారు. ఆమె యూపీఎస్సీ అభ్యర్థిత్వాన్ని రద్దు చేసేశారు. భవిష్యత్తులో మళ్లీ ఈ పరీక్షలు రాయటానికి కూడా వీల్లేకుండా డిబార్ కూడా చేసేందుకు రంగం సిద్ధం చేశారు. దీంతో మేడం గారి బ్రతుకు మళ్లీ నడి రోడ్డు మీద పడిపోయింది. మోసం అన్నది ఈ రోజు కాకపోతే మరో రోజైనా బయటపడి తీరుతుందన్నది మరోసారి రుజువైంది. బిడ్డ చనిపోయినా పురిటి కంపు పోలేదన్నట్లుగా ఈవిడగారు చేసిన ఈ ఓవర్ యాక్షన్ ఆమె అమ్మగారి కొంపను కూడా కూల్చేసింది. పూజా ఖేద్కర్ తల్లి మనోరమ ఖేద్కర్ గతంలో ఓ రైతుని తుపాకీ చూపి బెదిరించిన ఘటన ఫోటోలతో సహా బయటపడింది. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ తల్లిగారి మీద కూడా కేసు పెట్టి అరెస్ట్ చేసేశారు. మరోవైపు పూజా ఖేద్కర్ తండ్రి ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టాడంటూ అతని మీద కూడా ఎవరో పోలీసులకు రిపోర్ట్ చేశారు. ఓ అధికారిగా అప్పట్లో అతను చేసిన అరాచకాలను బయటపెట్టేందుకు అతని బాధితులు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదో ఒక వ్యవహారంలో మనోడు కూడా జైలుకెళ్తే ఎంచక్క మొత్తం ఫ్యామిలీ అంతా ఒక జైల్లో కలిసిమెలిసి కాపురం చేసుకుంటారంటూ ఈ ఓవర్ యాక్షన్ కుటుంబం వల్ల బాధపడ్డ వాళ్ళంతా ఎద్దేవా చేయటం చూస్తుంటే ఎవరు చేసిన కర్మ వారు అనుభవించడం అంటే ఇదే అనిపిస్తోంది కదూ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.